ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ఏర్పాట్ల గురించి, అలాగే డైలీ your ఈవోలో మన చైర్మన్ ఈవో శ్యామలరావు గారు చెప్పిన టీటీడీకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మనకి వైకుంఠ ఏకాదశి వచ్చి జనవరి 10వ తారీఖున మొదలవబోతున్నది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ టీటీడీ ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ చేసిందని చెప్పారు మన టీటీడీ శ్యామలరావు గారు. అలాగే దానికి సంబంధించిన ఏర్పాట్లు చూసుకుంటే 300 రూపాయల టికెట్లకు సంబంధించి ఆన్లైన్లో 1,40,000 టికెట్లు రిలీజ్ చేశారు. ఆ టికెట్స్ ఆల్రెడీ అన్నీ ఫిల్ అయిపోయినాయి. అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 15,000 టికెట్లు రిలీజ్ చేశారు. ఆ 15,000 టికెట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అయితే శ్రీవాణి టికెట్లు సంబంధించిన వాళ్ళు కూడా లఘు దర్శనం, మహాలఘు దర్శనమే ఉంటుంది తప్పించి 10,000 రూపాయల టికెట్ తీసుకున్నంత మాత్రాన వాళ్ళకి మొదటి గడప దర్శనం అన్నది ఈ 10 రోజులు దొరకదు. అలాగే ఎవరైతే VVIP letters కానీ, MLA letters, government officer recommendation letters, అలాంటి లెటర్స్ ఏమున్నా సరే వాటిని అలౌ చేయము. ఈ 10 డేస్ జనవరి 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు సిఫార్సు లేఖలు అలౌ చేయరు. ఓన్లీ ప్రోటోకాల్ అంటే డైరెక్ట్ ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళు డైరెక్ట్గా వస్తేనే మాత్రమే వాళ్ళకి దర్శనం ఏర్పాటు అన్నది చేస్తారు. ఇక్కడ వరకు ఆన్లైను శ్రీవాణి ట్రస్టు 300 రూపాయల ప్రత్యేక దర్శనం గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఫ్రీ దర్శనం, టోకెన్ కలిగిన దర్శనం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా, ఈ 10 రోజులు టోకెన్ ఉన్న వాళ్ళని మాత్రమే దర్శనానికి అలౌ చేస్తారు. అది కాకుండా ఫ్రీ దర్శనం చేసుకుందాము, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్ళి ఫ్రీ దర్శనం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ 10 రోజులు ఎట్టి పరిస్థితుల్లో దర్శనం అన్నది ఉండదు. అయితే మరి మాకు ఎలాగా దర్శనం అంటే కనుక జనవరి 8వ తారీఖున టీటీడీలో తిరుమలలో కింద 87 కేంద్రాలు, తిరుమలలో 4 కేంద్రాలు, మొత్తం 91 కేంద్రాల్లో 10, 11, 12 3 రోజులకు సంబంధించి టికెట్లు ఇవ్వబోతున్నారు. అది ఎవరైతే ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డుని కనుక వాళ్ళు తీసుకుని వెళ్తే ఆ ఆధార్ కార్డుని దర్శనాన్ని వాళ్ళ ఐరిస్ ద్వారా తీసుకుని వాళ్ళకి దర్శనం టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ సమయానికి మీరు పైకి వెళ్ళి ఆ క్యూ కాంప్లెక్స్లోకి వెళ్తే మీకు దర్శనం, వైకుంఠ ఏకాదశి దర్శనాన్ని చేసుకునే అవకాశం కల్పిస్తారు. అయితే ఈ 3 రోజులు 8వ తారీఖున ఇచ్చే టికెట్లు ఎప్పుడు అంటే 10, 11, 12 3 రోజులకి ఇస్తారు. తర్వాత మళ్ళా మిగిలిన అంటే మనకి 19వ తారీఖు వరకు వైకుంఠ ఏకాదశి జరిగే దర్శనాన్ని అవైలబుల్ చేస్తున్నారు టీటీడీ వారు. ఆ దర్శనాన్ని టికెట్లు ఎప్పుడు ఇస్తారు అంటే కనుక మనకి 12వ తారీఖున నుంచి ఏ రోజు ఆ రోజు ఆ ముందు రోజు అంటే రేపు రోజు దర్శనం టికెట్లు ముందు రోజున మనకి ఈ కేంద్రాల్లో అవైలబుల్గా టీటీడీ వారు అవకాశం కల్పిస్తున్నారు.
దానికి కంపల్సరీ మీకు కావాల్సింది మీ ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డుని కూడా క్యారీ చేసుకుని ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. దాని ద్వారా మాత్రం మీరు ఈ దర్శనాన్ని చేసుకోగలరు. అయితే మొత్తము ఈ కేంద్రాలు ఎన్ని ఉన్నాయంటే కనుక సుమారు 91 కేంద్రాల్లో మనకి ఈ వైకుంఠ ఏకాదశి టికెట్లు టోకెన్ SD టోకెన్స్ని మనకి అవైలబుల్ చేస్తున్నారు. సో ఈ 91 కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే కనుక మన కింద శ్రీవారి పాదాల దగ్గర, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ కింద శ్రీనివాసము, అలాగే విష్ణు నివాసము, పద్మావతి కళ్యాణ మండపము, మొత్తం ఇలాగా 91 కేంద్రాల్లో మనకి 8వ తారీఖున మొత్తం 12వ తారీఖు వరకు 3 రోజులకు సంబంధించిన టికెట్లు టీటీడీ వారు అవైలబుల్ చేయబోతున్నారు. అలాగే పైన అకామిడేషన్ కూడా ఏమైనా ఉన్నా సరే మా అకామిడేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అకామిడేషన్ కూడా పైన మనం కావాలి అని అంటే కనుక 50 రూపాయల రూమ్స్ ఏమైతే ఉన్నాయో ఆ టికెట్స్ మనము అక్కడ లైన్లో నిలబడి తీసుకోవాలి, లేదా లాకర్ ద్వారా మనం అక్కడ టికెట్ తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ 10 రోజులు వైకుంఠ ఏకాదశి సంబంధించిన 10 రోజులు కూడా 10 నుంచి 19వ తారీఖు వరకు కూడా ఎలాంటి సిఫార్సు లేఖల ద్వారా దర్శనాన్ని అవైలబుల్ చేయరు. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు వాళ్ళ ద్వారా నేను దర్శనం చేసుకుందామని అంటే కనుక ఎవరికి కూడా దర్శనం జరిగే అవకాశం ఉండదండి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ టికెట్ తీసుకుని ఈ సమాచారం ద్వారా మీరు దర్శనాన్ని పొంది ఆ వైకుంఠ ఏకాదశి రోజున ఆ 10 రోజుల్లో ఆ వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకుని శ్రీవారి అనుగ్రహం పొందాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తుంటాను. ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఈ సమాచారాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.